దర్శనానికి పైన చూసారు ఎలా నిలబడ్డారో. దాదాపు ఒక 4 అవర్స్ టైం అయితే పడుతుందంట దర్శనానికి. అందరూ క్యూ లైన్లో నిలబడ్డారు. అపార్ట్మెంట్స్లో జనాలు చూసారా, దర్శనానికి చాలా టైం పడుతుంది. మన పెద్ద తిరుపతిలో ఎలా రిలీజ్ చేస్తారో 1 by 1 1 by 1 same ఇక్కడ కూడా అదే ప్రాసెస్ అనమాట. ఎన్నింటికి వచ్చాము?
3:30.
3:30కు వచ్చాము. ఇప్పుడు టైం ఎంత అయింది?
6 అవుతుంది.
6 అవుతుంది. అంటే 2.5 గంటలు లైన్లో నిలబడి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం అనమాట.
స్టాండ్ అయ్యి
ఇంకా మనకి ఏ టైంకి దర్శనం అయిద్దో తెలియదు, ఇంకా దర్శనం లైన్లోనే ఉన్నాము అనమాట. 4ంటికల్లా ఎవరైనా
4 లోపల దర్శనానికి వచ్చేయాలి. 4 తర్వాత అలౌ చేయరు లైన్లో మేము అనుకుంటున్నాం.
అది మేము అనుకుంటున్నాం, మరి ఏమైద్దో చూద్దాం. మేము జర్నీ చేసిన ట్రైన్ వచ్చేసరికి 10 o'clock ఉంది, 10ంటికి ఉంది.
10ంటికి.
మరి అమ్మవారు ఏం చేస్తారో చూద్దాం. నైట్ టైంలో అమ్మవారు కోనేరు.
Acha, this one.
थोड़ी ताली बजा लो, मैया को मना लो।
జై మాతాజీ, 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 జై మాతాజీ.
जय माता दी, अम्बे रानी, जगदम्बे भवानी, शेरों वाली, मैहर वाली, जय माता दी, जय माता दी। आगे वाले अरे पीछे वाले, थोड़ा हिल मिल बोलो जरा।
ఫ్రెండ్స్, మాకు అద్భుతంగా అయితే మరి ఎక్కడ ఎలా జరిగిద్దో, లేకపోతే మేము టూరింగ్ అంత పర్ఫెక్ట్గా చేస్తామనో ఏంటో కానీ మా ముందున్న వాళ్ళందరినేమో చాలా స్పీడ్ స్పీడ్గా దూసేస్తారు. మేము వెళ్ళేటప్పటికేమో మాకు అక్కడ వెయిటింగ్ అయిపోద్ది అనమాట. అంతకుముందు షిరిడీలో అలాగే జరిగింది, వైష్ణవిదేవి టెంపుల్ జమ్మూ కాశ్మీర్లో అలాగే జరిగింది. తర్వాత ఇక్కడ కూడా అస్సాంలో కామాఖ్యాదేవి టెంపుల్ దగ్గర కూడా అలాగే జరిగింది అనమాట. ఏదైనా అమ్మవారి అద్భుతం. దానికి తోడుగా లోపల మేము దర్శనం అయితే మాకు ఎంత స్పెషల్గా జరిగిందంటే చాలా అద్భుతంగా జరిగింది దర్శనము. ఇంకా మేము వర్ణించలేము అనమాట, ఇంత విధంగా ఇంత అద్భుతంగా జరిగిందా అని ఇది మేము చెప్పలేము. అయితే ఏంటంటే ఎస్పెషల్లీ అమ్మవారు అయితే లోపల చీకట్లో ఉంటారనమాట. ఒక గర్భంలో, ఒక కొండ గర్భంలో అయితే కిందకు ఉంటారు అమ్మవారు. చాలా అద్భుతమైన దర్శనం లోపల అయితే. నేను ఇదంతా ఇదిగా ఉంటుందని అంటే నేను అక్కడ వాటర్ వస్తుంది అమ్మవారి దగ్గర, అమ్మవారు మెయిన్ ప్లేస్ దగ్గర వాటర్ వస్తుంది అనమాట. అది ఆ వాటర్ రెడ్ కలర్లో ఉండి అదొక డిఫరెంట్ స్మెల్. అంటే అక్కడ అమ్మవారి దర్శనం తీసుకోగానే నేను నా దగ్గర ఉన్న క్లాత్ని కూడా లోపల తడిపాను. అది చెయ్యంతా జిడ్డు జిడ్డుగా తగిలి ఇక్కడ ఏంటనేది మాకైతే తెలియదు, కానీ మా దర్శనం అయితే మహా అద్భుతం, అంటే మహా అద్భుతం. అది జై కామాఖ్య మాతాకి జై. అమ్మవారికి మొక్కుగా ఇచ్చేసిన మేకలు అనమాట, కంచి మేకలు. మన సైడ్ ఏమో పెద్ద పెద్దగా ఉంటాయి. చూడండి చక్క పువ్వులు అయితే తింటూ ఉన్నాయి. అలాగే పావురాలు, అమ్మవారి సరౌండింగ్ టెంపుల్. కానీ అమ్మవారి దర్శనం మహా అద్భుతం. ఫారినర్స్ చూడండి ఎంత అద్భుతంగా జ్ఞానం చేసుకుంటున్నారు. మనం మన దేశంలో ఉండి మన సంప్రదాయాన్ని మనమే కోల్పోతున్నాము. వీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి దేశాల నుంచి వచ్చి మన సంప్రదాయాన్ని ఎంత అద్భుతంగా పాటిస్తున్నారు చూడండి. ఎంత ప్రశాంతంగా ఉన్నారు దేవునిపై శ్రద్ధతో. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చే వీడియో ఏంటంటే నేపాల్ దేశం వెళ్తాం అనమాట. మేము ఎక్కడ దాకా ట్రైన్లో వెళ్ళాము, అక్కడి నుంచి మేము నేపాల్ ఎలాగ వెళ్ళాము, ఏ టెంపుల్స్కి వెళ్ళాము, అక్కడ మనీ కరెన్సీ అనేది ఎలా ఎక్స్చేంజ్ చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే తెలుస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ అని ట్యాప్ చేసిన వెంటనే ఫస్ట్గా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వచ్చేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.